రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి యూరియా కొరత సమస్య పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని చెప్పేసి ఢిల్లీలో కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో రైతులకు ఎదురవుతున్న యూరియా కొరత సమస్యను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కాంగ్రెస్ మనకి తెలంగాణ ఎంపీలు అయితే ఉదయం పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేపట్టారు. ఎంపీలు మల్లు రవి, రఘురాం రెడ్డి, కడియం కావ్య, సురేష్ షెట్కర్, గడ్డం వంశీకృష్ణ, అనిల్ కుమార్ యాదవ్, చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎంపీ ప్రియాంక గాంధీ వారికి సంఘీభావం ప్రకటించారు. రాష్ట్రం ఎంపీలతో కలిసి కొద్దిసేపు నినాదాలు చేశారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ మూడు లక్షల టన్నులు యూరియా కేటాయించిన ఇప్పటి వరకు ఐదు పాయింట్ మూడు లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేసిందన్నారు. తెలంగాణకు చెందిన యూరియాను భాజపా పాలిత రాష్ట్రాలకు మళ్లించారని వంశీకృష్ణ కేంద్ర ప్రభుత్వం అప్రజాస్వామిక విధానాలతో రాష్ట్రంలో యూరియా కొరత సృష్టించిందని చెప్పేసి అన్నారు. అయితే కేంద్ర ఎరువులు రసాయన శాఖ మంత్రి జేపీ నడ్డాను కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలు కలిసి వినతిపత్రం సమర్పించారు. వారం రోజుల్లో అరవై రెండు వేల టన్నుల యూరియాను రాష్ట్రానికి సరఫరా చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారన్నారు. ఇప్పటికే పద్నాలుగు టన్నులను రాష్ట్రానికి పంపామని, ఒకటి రెండు రోజుల్లో చేరుతుందని చెప్పారన్నమాట. అందువల్ల తెలంగాణ రైతులు ఎవరు కూడా కంగారు పడద్దని, సో తెలంగాణ రైతులకు సంబంధించి యూరియా వెంటనే అయితే రాబోతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.